జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన క్రీస్తు పేరిట వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసు క్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశమని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం, సృష్టికర్తన యేసు క్రీస్తు బోధ విందమా? యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన, మీరు ఒకరిని ఒకరు ప్రేమించవలని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టు మీరు ప్రేమించండి. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు ప్రపంచ మనుషులకు బోధించారు. భూలోకంలో ఈరోజు బతుకున్న వారందరూ కూడా జాగ్రత్తగా యేసు ప్రభు బోధ వినండి. యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగో వచ్చిన, మీరు ఒకరిని ఒకరు ప్రేమించవలనని ఒక కొత్త ఆజ్ఞ మీకు ఇచ్చుచున్నా. నేను ప్రేమించిన ప్రకారంగా మీరు ప్రేమించండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన క్రీస్తు ఆకాశ మహాకాశమందు ఆసీనుడైనప్పుడు యేసుక్రీస్తు దేవుడు పదాజ్ఞల పలక రాసి ఇచ్చాడు. దేవుని సేవకుడైన మోషేకిచ్చాడు పదాజ్ఞలు. ప్రపంచంలో బతుకున్న మనుషులు పదాజ్ఞలను అనుసరించాలి, పదాజ్ఞల ప్రకారంగా జీవించాలి, పదాజ్ఞల ప్రకారంగా బతకాలని యేసు ప్రభు దేవుడు సెలవిచ్చాడు. అప్పుడు యెహోవాగా పిలువబడ్డాడు. పదాజ్ఞలు అనుసరించడం కష్టమని, పదాజ్ఞల ప్రకారంగా బతకడం మనుషులు ఇబ్బంది అని సృష్టికర్తన దేవుడు ప్రభువైన క్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట మనిషి శరీరం ధరించుకొని ప్రపంచ మనుషులకు బోధకుడిగా దిగివచ్చి బోధించిన మాట ఒకటే ఆజ్ఞ. ఇప్పుడు మీరు ఒకరిని ఒకరు ప్రేమించవలనని ఒక కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టుగా మీరు ప్రేమించవలెను. ప్రపంచంలో ఈరోజు బతుకున్న వారందరూ కూడా ప్రభువైన క్రీస్తు బోధ విని మారు మనస్సు పొంది ప్రభువైన క్రీస్తు వాక్యాన్ని గౌరవించి ఆ ప్రకారంగా చేస్తే దీవెన, ఆశీర్వాదం, ఆనందం, సంతోషం, సమాధానం. ప్రభువైన క్రీస్తు ఒక్కటే ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. పాపం నుండి వచ్చే జీతం మరణం అని బైబిల్ సెలవిస్తుంది. కనుక సృష్టికర్త దేవుడు ఒక కొత్త ఆజ్ఞ ఈరోజు బతుకున్న మనుషులకు సెలవిచ్చాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు కనుక ఆజ్ఞని అనుసరించదమా? మీరు ఒకరిని ఒకరు ప్రేమించవలనని ఒక కొత్త ఆజ్ఞ మీకు ఇచ్చుచున్నాను. నేను ప్రేమించినట్లుగా మీరు ప్రేమించండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. బైబిల్ని ఆది కాండముని ప్రకటన వరకు పదిసార్లు చదివానంటారు. కానీ ప్రేమించాలి, ఇతరుల మనుషులను ప్రేమించాలి, పొరుగు వారిని ప్రేమించాలి, ఇతరులు ఇబ్బందులున్న వారిని ప్రేమించి గౌరవించి వాళ్ళని ఆదరించి ఆదుకొనాలి. ప్రతి ఒక్కరికి కూడా, స్త్రీలైన పురుషులైన, సేవకులైన సంఘ పెద్దలైన, క్రైస్తవులైన క్రైస్తవ నేతలైన, విశ్వాసి అయినా అవిశ్వాసి అయిన, బతికున్న మనుష్యులు అందరూ కూడా ప్రేమించాలి, ప్రేమించాలి, ప్రేమించాలి. ప్రేమించి వాళ్ళకి సహాయం చేయాలి, ప్రేమించి వాళ్ళ అక్కర్లు తీర్చాలి, ప్రేమించి వాళ్ళని బలపరచాలి, ప్రేమించి వాళ్ళని ధైర్యపరచాలి. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు సృష్టికర్తని దేవుడు ఆనందిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకంలో నా బిడ్డలు, భూలోకంలో స్త్రీలు, భూలోకంలో పురుషులు నా బోధని, నా మాటని గౌరవించారని ఆనందిస్తాడని ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారండి, ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు. నా లెక్క ఎవరు ప్రసంగాలు చేయలేరు, నా లెక్క ఎవరు పాటలు పాడలేరు, నా లెక్క ఎవరు సేవ చేయలేరు, నా లెక్క ఎవరు సంపాదించలేరు అని స్వార్థ ప్రియులు ఎక్కువైనారు. భూలోకంలో స్త్రీ పురుషులందరికీ కూడా ఒకరినొకరు ప్రేమిస్తున్నారా, గౌరవిస్తున్నారా, ఆదరిస్తున్నారా, ఆదుకుంటున్నారా, సహాయం చేస్తున్నారా, సపోర్ట్ చేస్తున్నారా? లేదు, వట్టి మాటలు చెప్తారు. ఎవరన్నా అవసరత కలిగి, అయ్యా ఒక సువార్త కొడుకుంది, ఇబ్బందులు ఉన్నానయ్యా అంటే, ప్రార్థన చేద్దాంలే బ్రదర్, ప్రార్థన చేద్దాం, అయ్యా చర్చి కడుతున్నానయ్యా, చాలా ఇబ్బందులు ఉన్నానంటే ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం అని అంటారు. కానీ సహాయం చేద్దాం, ఏదో తోచిన కాడికి సాయం చేద్దాం, ఉన్న కాడికి సపోర్ట్ చేద్దాం, ప్రభుయేసు క్రీస్తును మహిమపరచును, ప్రభుయేసు క్రీస్తు నామాన్ని ఘనపరచును, ప్రభుయేసు క్రీస్తు నామాన్ని హెచ్చించడమని ఆలోచన సేవకులకి లేదు, సువార్తికులకి లేదు, సంఘ పెద్దలకి లేదు, సంఘస్థులకి లేదు, క్రైస్తవులకి లేదు, క్రైస్తవ నేతలకి లేదు. వాళ్ళు మురుస్తున్నారు. కార్లు తెచ్చుకొని, బంగ్లాలు కట్టుకొని, బంగారు నగలు వేసుకొని, బట్టలు వేసుకొని, సూట్ వేసుకొని, ఎటుకలి కలర్ వేసుకొని వాళ్ళు మురుస్తున్నారు, వాళ్ళు మురుస్తున్నారు. దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నాకు సహాయం చేశాడు, దేవుడు నాకు మేలు చేశాడు అని సాక్ష్యాలు చెప్తారండి. చాలా మటుకు స్త్రీలు చెప్తున్నారు, పురుషులు చెప్తున్నారు, సంఘ పెద్దలు చెప్తున్నారు, సేవకులు చెప్తున్నారు, సువార్తికులు చెప్తున్నారు, రకరకాలు చెప్తున్నారండి. కానీ పక్కలు ఎవరైనా సరే ప్రభువైన యేసుక్రీస్తు స్వరూపం కలిగిన మనిషే, ప్రభువైన యేసుక్రీస్తు జీవమున్న మనిషి, ప్రభువైన యేసుక్రీస్తు ప్రాణమున్న మనిషి, ప్రభువైన యేసుక్రీస్తు ఊపిరిన్న మనిషికి నువ్వు సాయం చేస్తున్నావా, సపోర్ట్ చేస్తున్నావా? ఇల్లు మీద ఇల్లు నువ్వే కట్టుకుంటున్నావు కానీ పక్కనికి ఇల్లు లేదు, సరైన బట్టలు లేవు, సరైన చెప్పులు లేవు, సరైన వనరులు లేవు, సరైన వసతులు లేవు. చేస్తున్నామా? ప్రభువైన యేసుక్రీస్తు అన్నాడు, మీరు ఆకలి కొని వారికి అన్నం పెడితే నాకు పెట్టినట్టు, బట్టలు లేని వారికి మీరు బట్టలు ఇస్తే నాకు ఇచ్చినట్టు, దాహంగున్న వారికి మీరు నీళ్ళు ఇస్తే నాకు ఇచ్చినట్టు అని యేసు ప్రభు అంటే శిష్యులు అన్నారు, నీకెప్పుడు ఇష్టమంటే మీలో ఒకరికి నువ్వు అలాగ చేస్తేవి, మీలో ఒకరికి బట్టలు లేని వారికి బట్టలు ఇస్తే కనుక నువ్వు నాకు ఇచ్చావు. మీలో ఒకరు ఆకలి ఉన్న వారికి అన్నం పెట్టావు కనుక నాకు పెట్టావు. మీలో ఒకరికి దాహం ఉన్న వారికి దాహము నీళ్ళు ఇచ్చావు కనుక మీరు నాకు ఇచ్చావు. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. భూలోకంలో స్త్రీలందరికీ కూడా, భూలోకంలో పురుషులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు స్వరూపము కలిగిన మనుషులే. భూలోకంలో ఈరోజు బతుకున్న మనుషులందరిలో ఉన్న ప్రాణం యేసు ప్రభువే. భూలోకంలో బతుకున్న మనుషులందరూ ఉన్న జీవము యేసు ప్రభువే. భూలోకంలో బతుకున్న మనుషులందరూ ఉన్న ఊపిరి ఊపిరి ప్రభు అయిన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడే. దేవునికి మహిమ కలిగిన గాక. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అన్నదమ్ములు కూడా ఒకరికొకరు సాయం చేస్తలేరండి. అక్క చెల్లెలు కూడా ఒకరికొకరు సాయం చేస్తలేరండి. సావుకులండి, సృష్టికర్తన దేవుని సావుకులమని యేసు ప్రభు పేరు చెప్పి బతికే సావుకులు కూడా ఒక సావుకునికి ఒక సేవకుడు సహాయపడతలేరండి. ఒక సేవకుడికి ఒక సేవకుడు సాయం చేస్తలేడండి. తాను మురుస్తున్నాడు సేవకులు, తన పిల్లలు, తన భార్య వాళ్ళు సుఖభోగాలతో మురుస్తున్నారు. కానీ తోటి సేవకుడు ఇబ్బంది పడుతున్నాడా? తోటి సువార్థికుడు కష్టాలలో ఉన్నాడా? తోటి సువార్థికుడు మరి ఇరుకు ఇబ్బందుల్లో కష్టాల నుండి బాధలు పడుతున్నాడా? అతన్ని ఆదరించుదాము, అతనికి సహాయం చేద్దామని. భూలోకంలో బతుకున్న సేవకులకి ఎవ్వరికి తెలివి లేదండి. భూలోకంలో బతుకున్న సువార్థికులకి తెలివి లేదు. భూలోకంలో బతుకున్న క్రైస్తవులకి తెలివి లేదు. ఎందుకంటే మారు మనసు జీవితం లేదు, ప్రార్థన జీవితం లేదు, భక్తి జీవితం లేదు. మురుస్తున్నారు, నటన చేస్తున్నారు, నటన. ప్రభునేసుక్రీస్తు సేవకుని నేను, ప్రభునేసుక్రీస్తు బిడ్డ నేను, ప్రభునేసుక్రీస్తు కుమారునేనని నటనలు చేస్తే నటిస్తున్నారండి. కానీ యేసుక్రీస్తు దేవుడు చూచుచున్నాడు, యేసుక్రీస్తు దేవుడు వింటున్నాడు, యేసుక్రీస్తు దేవుడు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, తేటగా చూచుచున్న దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు బోధించాను. యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం, మీరు ఒకరిని ఒకరు ప్రేమించవలెనని ఒక కొత్త ఆజ్ఞ మీకు ఇచ్చుచున్నా కనుక నేను మిమ్మల్ని ప్రేమించినట్టుగా మీరు ప్రేమించండి. భూలోకంలో మనుషులు ఎవ్వరు ఈరోజు బతుకున్న బుద్ధిమంతులు లేరండి. భూలోకంలో ఎవరు నీతిమంతులు లేరండి, ఎవరు సత్యవంతులు లేరండి. ఒక్కడు నీతిమంతుడు లేడని బైబిల్ సెలవిస్తుంది. ఒక్కడు లేరు, ఒక్క ఆమె కూడా నీతిమంతురాలు లేదండి. భూలోకములో ఈరోజు బతుకున్న స్త్రీలు కానీ పురుషులు కానీ నీతిమంతులు లేరు, నీతిమంతు సేవకులు లేరు, భక్తి పరులు సేవకులు లేరు. కానీ గప్పాలు చెప్తున్నారండి. గప్పాలు చెప్పి ఈ వరం ఉంది నాకు, ఆ వరం ఉందని పోస్టర్లలో పాంపులలో వేసి చెప్తున్నారు. కానీ ఏ సేవకుడు కూడా యేసుక్రీస్తు దేవుని మాటని గౌరవించి, యేసుక్రీస్తు దేవుని మాటని ప్రేమించి, యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని లోపడి జీవించాలండి. అది నిజమైన భక్తి. మీరు ఒకరిని ఒకరు ప్రేమించవలనని ఒక కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
నేను మిమ్మల్ని ప్రేమించినట్టుగా మీరు ప్రేమించండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథము చదువుతున్నారా? ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నాడు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలని పదాజ్ఞలలో ఉంది ఆ మాట. నీ పొరుగువాన్ని దేన్ని ఆశించవద్దని పదాజ్ఞలలో ఉంది. నీ పొరుగువాన్ని దేన్ని ఆశించవద్దని ఉంది. నీ పొరుగువాన్ని ప్రేమించవలనని ఉంది. కానీ ఎగిరెగిరి ప్రసంగాలు చేసి, ఎగిరెగిరి పాటలు పాడి, ఎగిరెగిరి సాక్ష్యాలు చెప్పేది కాదండి. ప్రభువు అయిన యేసుక్రీస్తు దేవుని నమ్ముకుంటే, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ప్రార్థిస్తే, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఆరాధిస్తే, ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం చేసుకున్న ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు ఆయన వాక్యాన్ని గౌరవించండి. ఆ ప్రకారంగా జీవించండి, చెయ్యండి. మీ ఇంటి ముందరల్లో, ఇంటి పక్కలలో, కుంటోల్లో, గుడ్డోల్లో, మూగోల్లో, చెవిటోల్లో, బట్టలు లేక, తిండి లేక, సరైన ఆహారం లేక, సరైన వనరు లేక నీ కళ్ళకు కనపడుతున్నారు ఎవరైనా? నీ కళ్ళకు కనపడుతున్నారు రోడ్డు మీద కానీ బయట కానీ కనిపిస్తే వాళ్ళకి చెయ్యండి. ఒక్కొక్కరికి లక్ష రూపాయల జీతం, ఒక్కొక్కరికి రెండు లక్షల జీతం, ఒక్కొక్కరికి కోటి రూపాయల ఇల్లు, ఒక్కొక్కరికి యాభై లక్షల కారు, ఒక్కొక్కరికి పదివేల బట్టలు వీలేసుకొని మురుస్తున్నారండి. కానీ నీ కంటికి ఎదురు పడుతున్నారా? నువ్వు చూస్తున్నావా? వాళ్ళు కూడా సృష్టికర్తన దేవుని పిల్లలే. కుంటోళ్ళైనా, గుడ్డోళ్ళైనా, వాళ్ళు పేదోళ్ళైనా, చదువులేని వాళ్ళైనా, విద్య లేని వాళ్ళైనా, ఎవరైనా సరే ప్రభువైన యేసుక్రీస్తు స్వరూపము కలిగిన స్త్రీలే, ప్రభువైన యేసుక్రీస్తు స్వరూపం కలిగిన పురుషులే. అందరినీ వాళ్ళకి చేస్తే యేసుక్రీస్తు దేవునికి చేసినట్టంట. వాళ్ళని ప్రేమిస్తే యేసుక్రీస్తు దేవుని ప్రేమించినట్టంట. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం చదువుతున్నారా? భూలోకములో అందరు కూడా ఈరోజు బతుకున్న స్త్రీలందరూ మారు మనసు పొందండి. ఈరోజు బతుకున్న పురుషులందరూ మారు మనసు పొందండి. ఈరోజు బతుకున్న నాతోటి సేవకులు అందరూ మారు మనసు పొంది ఈ రోజు నుండి యేసు ప్రభు చెప్పినట్టుగా జీవించండి. యేసు ప్రభు వాక్యానుసారంగా గౌరవించి లోపడి జీవించండి. పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం. నరకము తప్పుతుంది, పాతాళము తప్పుతుంది, అగ్ని కూడా తప్పుతుంది. యేసు ప్రభు బోధని గౌరవిస్తే, యేసు ప్రభు మాట ప్రకారంగా బతికితేనే దేవునికి మహిమ కలుగుగాక. నేను పెద్ద సేవకుడు, పెద్ద చర్చి, పెద్ద సంఘం, పెద్ద సంఘ పెద్ద అని మురిస్తే కుదరదు. పెద్ద సంస్థ అని గర్వపడితే కుదరదు. ఈ లోకములో దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనం, మీరు ఒకరినొకరు ప్రేమించవలెనని ఒక కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టుగా మీరు ప్రేమించండి. దేవునికి మహిమ కలుగుగాక. ప్రభు యేసుక్రీస్తు భూలోకంలో మనుషులందరినీ ప్రేమించి గాలిస్తున్నాడు, నీళ్ళిస్తున్నాడు, సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వర్షాలు కురిపిస్తున్నాడు, పంటలు ఇస్తున్నాడు. భూలోకంలో మనుషులందరూ బుద్ధిమంతులు ఉన్నారా? భూలోకంలో మనుషులందరూ చెడ్డవారే. భూలోకంలో ఈరోజు బతుకున్న వారందరూ కూడా చెడ్డవారే, మంచోళ్ళు లేరండి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మంచివారిని చెడ్డవారి మీద వర్షాలు కురిపిస్తున్నాడు, గాలి ఇస్తున్నాడు, నీళ్ళు ఇస్తున్నాడు, ఆహారం ఇస్తున్నాడు, బట్టలు ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, ఆనందం ఇస్తున్నాడు, సంతోషం ఇస్తున్నాడు, సమాధానం ఇస్తున్నాడు. మనుషులందరూ కూడా కంటి పాప వలె కాపాడుతున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. మంచి కాపరై ప్రభువైన యేసుక్రీస్తు కాపాడి బ్రతికించి రక్షిస్తున్నాడు. అనేక ప్రమాదాలు తప్పించి, రోగాలు తప్పించి, దెబ్బలు తప్పించి, యాక్సిడెంట్లు తప్పించి, వ్యాధులు తప్పించి, గుండె జబ్బులు తప్పించి, రోగాలు తప్పించి ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషులని కాపాడుతున్నాడు, సేరదీస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, ఆదుకుంటున్నాడండి. కనుక ప్రభువైన యేసుక్రీస్తుది దేవుని నమ్ముకుంటున్నావా? మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మని వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తలుల బోధ ఎందును, సావాసమెందును, రెస్ట్ వేస్తేందును, ప్రార్థన చేస్తుందును ఎడాతెక ఉండండి. ఈరోజు బతుకున్న స్త్రీలందరూ, ఈరోజు బతుకున్న పురుషులందరూ ప్రభువైన యేసుక్రీస్తు దేవుని బోధను గౌరవించండి. ప్రభువైన క్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. గంటలు గంటలు ప్రార్థన చేసేది కాదండి, ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసేది కాదు, ఎక్కెక్కి ప్రార్థన చేసేది కాదు. యేసుక్రీస్తు ప్రభు మాటని గౌరవించి జీవిస్తే ప్రార్థనకి ప్రతిఫలం, ప్రార్థన నెరవేర్చబడుతుంది, ప్రార్థనకి జవాబు వస్తుంది. దేవునికి మహిమ కలిగిన గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.